Audio Jungle. Audio Jungle.
అన్న కొంచెం వాళ్ళందరూ రావాలి కదా అన్న, జర పక్క జరిగే కొంచెం జరుగు ప్లీజ్.
నిన్న మేము మున్సిపల్ పాలకవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెక్స్ట్ డేనే మన బాబు బర్త్డే రావడం నిజంగా మా అందరికీ, మనందరికీ, మన toopran అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అదృష్టము. తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవమైన మన kcr గారి పుట్టినరోజు మా కౌన్సిలర్ తరఫున, మన వైస్ చైర్మన్ తరఫున, మన మీ అందరి ప్రజల తరఫున, మన నాయకుల తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మళ్ళీ మన kcr గారు ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం పగ్గం చేత పట్టాలని మనమందరం కూడా కోరుకుందాం. మరొకసారి kcr గారి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. జై kcr, జై హరీష్ అన్న, జై ప్రతాప్ అన్న.
ప్రతి కార్యకర్త తరఫున మన తెలంగాణ జాతిపిత, తెలంగాణ సాధకుడు, తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దిన మన బాపు kcr గారికి, మన స్థానిక ఎమ్మెల్యే kcr గారికి toopran ప్రజలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ముందు ఆరోగ్యాలు మన మహంకాళి అమ్మవారు, ఈ భగవంతుడు అల్లా, యేసు ప్రభువులు అందరి దీవెనలతోని ముందు ఆరోగ్యంతో నుండి తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా భగవంతుడు ఆయనను సమాయత్తం చేయాలని మనందరి తరఫున కోరుకుంటూ, మరి ఇవాళ రాజకీయాలకు మాట్లాడాలనుకుంటే ఈ toopran పట్టణంలో toopran ప్రజలు kcr గారి అభివృద్ధిని, కాంగ్రెస్ పార్టీ అరాచకాన్ని స్పష్టంగా గమనించారు. నిన్నటి తీర్పుతోని, నిన్నటి కాంగ్రెస్ పార్టీ అరాచకంతోని ఇవాళ ప్రజలు వాళ్ళను ఓటుతోని చావు దెబ్బ కొట్టినప్పటికి కూడా సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ గూండాగిరి చేయడం, రౌడీ చేయడం, పోలీసుల పైనకు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేస్తున్న బస్సుపై రాళ్లు విసరడం toopran ప్రజలు గమనించాలి. వారు ఫ్రస్ట్రేషన్లో పోయి మరి నర్సారెడ్డి గారికి మతి భ్రమించి మరి టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పైన మరి నూతనంగా ఎన్నికైన, అది ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కు, రాజ్యాంగంలో అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ప్రసాదించినటువంటి ప్రతి పౌరునికి ఇచ్చినటువంటి హక్కు, మరి వారు మరి కౌన్సిలర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారిని అడ్డుకోవడం, వారిపైన రాళ్లు రువ్వడం, మరి నర్సారెడ్డి గారు ఒక మాజీ ఎమ్మెల్యే, మీరు మీకు ఇదేమి అసలు ఇదేమి పద్ధతి అనేది ఒక్కసారి మీకు ఏమి అర్థమవుతుందా, అర్థమైతలేదా? అర్థమయ్యే స్థానంలో ఉన్నారా? మరి ఏమైపోయిందో నాకు అర్థమైతలేదు. ఎవరి హక్కును మీరు కాపాడాలని ఒక బాధ్యత గల ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్న మీరు ప్రతి ఒక్కరిని గౌరవించాల్సింది పోయి రౌడీ మూకలు వేసుకొని రోడ్డు మీద వీరంగం సృష్టించడం, ఒక అధికార పార్టీ మీరు శాంతి భద్రతలు కాపాడాలి, ప్రజల స్వేచ్ఛను కాపాడాలి, ప్రజల హక్కులను కాపాడాల్సింది పోయి ఒక మల్లరి మూకలను వేసుకొని మీరు ఒక రౌడీలాగా మీరు ప్రవర్తించడం సిగ్గుచేటు. ఇటువంటి toopran ప్రజలు హర్షించరు. మరి మీకు గోరీ కట్టారు ఓటుతోని, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ స్థానం లేదు తూప్రాన్లోని. వారు మౌనంగా ఒక మౌనంగా ఓటుతోని మీకు రాజకీయ సమాధి కట్టినప్పుడు కూడా సిగ్గు లేకుండా మరి ఇలాంటి ప్రవర్తన చేస్తా ఉంటే ప్రజల్లో రాబోయే రోజుల్లో మిమ్మల్ని శివార్లలో కూడా, గ్రామాల శివార్లలో కూడా రానియరు కాంగ్రెస్ వాళ్ళని సందర్భంగా తెలియజేస్తూ, ఏ రోజుకైనా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడే ఏకైక పార్టీ కేవలం బీఆర్ఎస్ పార్టీ. అది kcr గారి వల్లనే సాధ్యమవుతుంది.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ చండీ శ్రీనివాస్ జర్నలిస్ట్.